వెండితెర మీద కనిపిస్తూ ప్రేక్షకుల మొహాల్లో నవ్వుల పువ్వులు పూయించగలిగేది ఎవరయ్యా అంటే ఇంకెవరండి, మనందరం టక్కుని చెప్తాము మన ఫేవరెట్ కమేడియన్లు అని.
వాటిని చూస్తుంటే నీకు ఏమీ అనుమానం రావట్లేదా? అస్సలు అనుమానం రావట్లేదా అంటే ఏముందయ్యా అనంటే, ఆవు గోడ మీదకెక్కెళ్ళి పేడనెలా వేసిందంటావ్ అనే కామెడీ సీన్. ఇంతకీ మీదే ఊరు అంటే యమపురి అని చెప్తూ, మీ ఊరికి ఏ బస్సు ఎక్కితే వెళ్తారు అంటే బస్సు ఎక్కితే పోరండి, బస్సు కింద పడితే పోతారు అనే కామెడీ సీను. హుసే షెక్కు ఈ టైగర్కి టైం వచ్చిందే అనే సీను. ఇలా చెప్పుకుంటూ పోతే కామెడీ గురించి ఎంత మాట్లాడుకున్నా తనివి తీరదు. ప్రేక్షకులని కడుపుబ్బా నవ్వించే కామెడీ సీన్స్ ఎప్పుడూ ఎవర్ గ్రీన్ గానే ఉంటాయి. మరి
విషయం అర్థమైపోయే ఉంటుంది కదా నేను ఏం చెప్పాలనుకుంటున్నాను. అవునండి, నేను ఈ రోజు మీ ముందుకు తీసుకురాబోయేది అలాంటి ఓ గొప్ప హాస్యనటుడి గురించే. పాఠాలు చెప్పుకునే మాస్టారికి పాఠాలు చెప్పడం ఇష్టం లేదు, పాఠాలు ఎక్కలేదు. పిల్లల విషయం పక్కన పెడితే ఈయనకే పాఠాలు ఎక్కలేదు. ఇక మాస్టారు కాస్త పాఠాలు లేవు ఏమీ లేవు అని చెప్పి రాత్రికి రాత్రే చెన్నై బండి ఎక్కేసి సినిమాలో నటిస్తాను అంటూ ప్రయత్నాలు మొదలుపెట్టడం. కట్ చేస్తే సినీ చరిత్రలోనే గర్వించదగ్గ హాస్య నటుడిగా మారిపోయాడు. ఈయనను చూస్తే హాస్యం పుట్టిందా అనాల్సిందే. ఇప్పుడున్న కమేడియన్లందరూ ఈయన దగ్గరే హాస్యం మెళకువలు నేర్చుకున్నారా, ఈయన నటన అందరికీ ఓ మంచి లైబ్రరీయా అని అంటే కూడా సందేహం లేనే లేదు. మరి ఇంతగా చెప్తున్నది ఎవరో కాదండి, హాస్య బ్రహ్మ రాజబాబు గారి గురించి. రాజబాబు గారి పూర్తి పేరు అప్పల్రాజు పుణ్యమూర్తుల. అయితే సినిమా రంగంలోకి అడుగుపెట్టిన తర్వాత రాజబాబుగా మారిపోయారు. చిన్నప్పటి నుంచి నాటకాలంటే పిచ్చి.
ఆ నాటకాల పిచ్చితో తనకున్న మాస్టర్ ఉద్యోగాన్ని పక్కన పెట్టి చెన్నైకి చేరుకున్నాడు. ఇక చెన్నైకి వచ్చిన తర్వాత సినిమా వాళ్ళు పడ్డ కష్టాలే రాజబాబు గారు కూడా పడ్డారు. అయితే అప్పట్లోనే
ఆ విధంగా ట్యూషన్లు చెప్పుకుంటూ డబ్బులు సంపాదించుకుంటున్నారు. ఇక అప్పటికే తెలుగు చలనచిత్ర సీమ రంగంలోనే బిజీ ఆర్టిస్ట్ గా, గొప్ప హాస్య నటుడిగా గుర్తింపు సంపాదించుకున్న రేలంగి గారు రాజబాబు గారి నాటకాలు చూసి ఇతడు కమేడియన్ గా బాగా పనికి వస్తాడు అని చెప్పడంతో అదే దర్శకుడు అయిన అడ్డాల నారాయణరావు గారు దర్శకత్వం వహించిన సమాజం సినిమాతో వెండి తెరకి పరిచయం అవ్వడం జరిగింది. ఇక అంతే, అలా వెండి తెర మీద అడుగుపెట్టి హాస్యానికే నవాబుగా మారిపోయాడు. హాస్యాన్ని తన చేతిలో చుట్ట చుట్టి జోబులో పెట్టేసుకున్నట్టే అయిపోయింది. వెనక్కి తిరిగి చూసుకోలేనన్ని అవకాశాలు. ఇక అప్పల్ రాజుగా ఉన్న అతను కాస్త రాజబాబుగా మారిపోయి తెలుగు చలనచిత్ర సీమ రంగంలోనే తిరుగులేని హాస్యంతో అప్పట్లోని ప్రేక్షకులని కడుపుబ్బా నవ్వించడమే ధ్యేయంగా పెట్టుకున్నట్టుంది.
అలా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో సినిమాలు. ప్రతి సినిమాను ఆ హాస్యానికి రాజబాబు గారు ఉండాల్సిందే. పైగా ఎంత డిమాండ్ అంటే అప్పట్లో ఫిలిం డిస్ట్రిబ్యూటర్స్, ఫైనాన్షియర్స్ ఈ సినిమాలో రాజబాబు ఉన్నారా, ఉంటేనే సినిమా బాగా నడుస్తుంది, డబ్బులు బాగా వస్తాయి అని చెప్పి మరీ కనుక్కొని మరీ సినిమాలు కొనుక్కునేవారు. ఇక అప్పట్లోనే గొప్ప నటులైన ఎన్టీఆర్, ఏఎన్ఆర్ల గారు డేట్లు దొరకడం కూడా సహజమే, కానీ రాజబాబు గారి డేట్లు దొరికేవి కాదట. అలా స్టార్ హీరోలను మించిన స్టార్డంతో, వాళ్లకు మించిన రెమ్యునరేషన్తో తెలుగు చలనచిత్ర సీమ రంగాన్ని ఒక ఊపు ఊపేశారు ఈయన. మరి అలాంటి రాజబాబు గారి సినీ జీవితం గురించి అందరికీ తెలిసిందే. మరి ఆయన వ్యక్తిగత జీవిత విశేషాలని,
మరి ఆయన పిల్లలు ఏమైనట్లు, సినీ వారసులుగా వెండి తెర మీద కనిపించకపోయినప్పటికీ ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు అన్న విషయాలు మనం పలుసార్లు ఇంటర్వ్యూల ద్వారా తెలుసుకున్నప్పటికీ మీకెవరికీ తెలియని కొత్త ఆశ్చర్యకరమైన విషయాలను, మునిపెన్నడూ తెలియని కొత్త విశేషాలను నేను మీ ముందుకి ఈ వీడియో ద్వారా తీసుకొస్తున్నాను. ఇక రాజబాబు గారి వ్యక్తిగత జీవితంలోకి వెళ్తే ఆయన నటుడిగా రాణిస్తున్న రోజుల్లోనే లక్ష్మీ అమ్ములు గారిని పెళ్లి చేసుకున్నారు.
వాళ్ళకి ఇద్దరు కొడుకులు, నాగేంద్రబాబు పుణ్యమూర్తుల మరియు మహేష్ పుణ్యమూర్తుల. రాజబాబు గారు చనిపోయిన తర్వాత పిల్లలిద్దరిని తీసుకుని ఆయన భార్య అమెరికాలోనే సెటిల్ అవ్వడం జరిగింది. ఇక రాజబాబు గారి పెద్ద కొడుకు నాగేంద్రబాబు పుణ్యమూర్తుల ఇప్పుడు అమెరికాలోని అతిపెద్ద కంపెనీ అయిన మైక్రోసాఫ్ట్ కంపెనీకి అధినేతగా, డైరెక్టర్ గా పనిచేస్తున్నాడు. ఇక రెండో కొడుకు మహేష్ పుణ్యమూర్తుల సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా రాణిస్తూనే మరో పక్క షార్ట్ ఫిలిమ్స్, వెబ్ సిరీస్ లోనూ రాణిస్తూ మంచి గుర్తింపును సంపాదించుకుంటున్నాడు. నాగేంద్రబాబు పుణ్యమూర్తుల గారికి పెళ్లైంది. ఆయన భార్య పేరు చెంచు. ఆయనకి ఇద్దరు పిల్లలు, ఒక కూతురు మరియు కొడుకు.
కొడుకుకి తన తండ్రి పేరే పెట్టుకున్నాడు, రాజ్బాబు పుణ్యమూర్తుల అని. కూతురు పేరు రితి ప్రణయ్ పుణ్యమూర్తుల.
ఇదిలా ఉంటే ఇక రాజబాబు గారి మనవరాలు రిదినై పుణ్యమూర్తుల చూడటానికి అచ్చు రాజబాబు గారిలానే ఉంటుంది. ఈ అమ్మాయి ఎంత టాలెంటెడ్ అంటే పుట్టి పెరిగింది అమెరికాలో. తల్లిదండ్రులతో కలిసి ఉంటున్నప్పటికీ చిన్న వయసులోనే సొంతంగా తన కాళ్ళ మీద తను నిలబడుతుంది. దానికనే మివాకీ యూనివర్సిటీలో చదువుకున్న ఆ అమ్మాయి తాను చదువుతున్న యూనివర్సిటీలోని ఆర్ట్స్ అండ్ డిజైన్ సెక్షన్లో కోఆర్డినేటర్గా చేస్తోంది. మరో పక్క వెబ్ సిరీస్లోను మరియు పలు మ్యూజిక్ ఛానల్స్లోనూ తన సింగింగ్తో అందరినీ అలరిస్తోంది. అదండి అసలు సంగతి. వెండి తెర మీద కొన్ని దశాబ్దాల పాటు తన హాస్యపు జల్లుతో హాస్యపు రాజుగా చిరస్థాయిగా అందరి గుండెల్లో నిలిచిపోయిన రాజబాబు గారి కొడుకులకి సంబంధించిన విషయం. లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.